బయటికి పంపండి. ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్.
మేమెల్లం, మేమెళ్ళే ప్రసక్తి లేదు, మేమెళ్ళే ప్రసక్తి లేదు,
ఎవరు ఎవరు
మేమెళ్ళే ప్రసక్తి లేదు, మేమెళ్ళే ప్రసక్తి లేదు. జై జై జై
వాడి చేస్తాను.
అన్నయ్య
జై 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 జై.
ఎడగొట్టు
మోసం చేస్తున్నారు, అందరికీ తెలుసు.
బయట పంపండి సార్, బయట పంపండి.
చేసిన ఇల్లు పదిహేను కోట్ల రూపాయలు తీసుకున్నాను.
నువ్వెవరు?
నీకు నీకు మీరు ఎలాగో మాకు అన్నయ్య అతను
నీ ఇంటికి వస్తాను చూసావా?
మేం చేసుకుని చేసుకో.
నీ ఇంటికి వస్తాను చూసావా?
మా అన్నయ్య, మా అన్నయ్య ఇల్లు ఇది, మా అన్నయ్య ఇల్లు, మా ఇల్లు నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు దువ్వాడ శ్రీధర్ ఇది.
మా డబ్బులు మూడు కోట్ల యాభై లక్షలు మా డబ్బులు ఉంచుకున్నావు.
ఎవరేటో తెలుసు నా దగ్గర, నా కాలు పట్టిన రోజులు ఉన్నాయి.
ఆ ఇల్లు ఇది.
దువ్వాడ దువ్వాడ శ్రీధర్ దగ్గర
బయట పంపండి సార్,
సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు.
నీ ఇంటికి ఎన్నిసార్లు లక్షలు తీసుకున్నావో గుర్తు తెచ్చుకో.
ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, కంప్లైంట్ ఇచ్చాను.
నీకే నీకే ఇచ్చాను సూట్ కేసు. దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు.
నీ సంగతి తెలుసా? మీ అన్నయ్యకి ఇరవై ఒక్క వేలు మెజార్టీ ఎంపీ రాము అన్నాడు గెలిపించాడు.
తెలుసు. నీలా ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణమే లేదు
నీకుంది మగోడు ఉండవలసిన లక్షణం, నీకుంది మగోడు ఉండవలసిన లక్షణం కుటుంబానికి.
కంప్లైంట్ ఇచ్చాను కదా, బయట పంపండి సార్, బయట పంపండి.
సార్. ఇది అలా ఇల్లు సార్ ఇది. వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం, అక్కడ ఉండాలి. ఇది కొత్తగా ఏదో అంటే కోర్టులో తెలుసుకోవాలి.
నీ ఇల్లు తెలుసు, ఇది పలాస కాదు.
మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు టెక్కలి ప్రజలకు అందరికీ తెలుసు.
నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు.
నువ్వు ఎండలో ఎండి కట్టించిన
బయట పంపండి. ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్.
మేమెల్లం, మేమెళ్ళే ప్రసక్తి లేదు, మేమెళ్ళే ప్రసక్తి లేదు,
ఎవరు ఎవరు
మేమెళ్ళే ప్రసక్తి లేదు, మేమెళ్ళే ప్రసక్తి లేదు. జై జై జై
వాడి చేస్తాను.
అన్నయ్య
జై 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 జై.
ఎడగొట్టు
మోసం చేస్తున్నారు, అందరికీ తెలుసు.
బయట పంపండి సార్, బయట పంపండి.
చేసిన ఇల్లు పదిహేను కోట్ల రూపాయలు తీసుకున్నాను.
నువ్వెవరు?
నీకు నీకు మీరు ఎలాగో మాకు అన్నయ్య అతను
నీ ఇంటికి వస్తాను చూసావా?
మేం చేసుకుని చేసుకో.
నీ ఇంటికి వస్తాను చూసావా?
మా అన్నయ్య, మా అన్నయ్య ఇల్లు ఇది, మా అన్నయ్య ఇల్లు, మా ఇల్లు నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు దువ్వాడ శ్రీధర్ ఇది.
మా డబ్బులు మూడు కోట్ల యాభై లక్షలు మా డబ్బులు ఉంచుకున్నావు.
ఎవరేటో తెలుసు నా దగ్గర, నా కాలు పట్టిన రోజులు ఉన్నాయి.
ఆ ఇల్లు ఇది.
దువ్వాడ దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు లక్షలు తీసుకున్నావో గుర్తు తెచ్చుకో.
సిగ్గు లేదు, సిగ్గు లేదు,
ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, కంప్లైంట్ ఇచ్చాను.
నీకే నీకే ఇచ్చాను సూట్ కేసు. దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు.
నీ సంగతి తెలుసా? మీ అన్నయ్యకి ఇరవై ఒక్క వేలు మెజార్టీ ఎంపీ రాము అన్నాడు గెలిపించాడు.
తెలుసు. నీలా ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణమే లేదు
నీకుంది మగోడు ఉండవలసిన లక్షణం, నీకుంది మగోడు ఉండవలసిన లక్షణం కుటుంబానికి.
సార్. ఇది అలా ఇల్లు సార్ ఇది.
బయట పంపండి.
వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం, అక్కడ ఉండాలి. ఇది కొత్తగా ఏదో అంటే కోర్టులో తెలుసుకోవాలి.
నీ ఇల్లు తెలుసు, ఇది పలాస కాదు.
మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు టెక్కలి ప్రజలకు అందరికీ తెలుసు.
నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు.
నువ్వు ఎండలో ఎండి కట్టించిన.